మసీదు నిర్మాణం పేరుతో అక్రమ వసూల్లకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలి. బస్తీ కమిటీ సభ్యులు ఖాజా ఖుస్రో.
వరంగల్ జిల్లాలోని రంగపేట పాత సెంట్రల్ జైల్ ఎదురుగా మసీదు నిర్మాణం పేరుతో 2016 నుంచి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న పాత కమిటీ సభ్యులు మసీం సిద్దికి, ఇస్మాయిల్, శుభాని, అత్తర్, అబ్దుల్ అలీం, షాద్ ఖానేపై ట్రస్ట్ బోర్డు, ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని బస్తీ కమిటీ సభ్యులు కాజా కుష్రో డిమాండ్ చేశారు.
2017 నుండి ఇప్పటి వరకు వాళ్ళు పైసలు కలెక్ట్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే వీళ్ళని అడగగా వీళ్ళు బెదిరిస్తున్నారు. ఎందుకంటే ఇందులో ప్రెసిడెంట్ ఇస్మాయిల్ అనే ఆయన మీద మర్డర్ కేసు ఉన్నది, ఎఫ్ఐఆర్ ఉన్నది, ఈయన కొడుకు కూడా మర్డర్ చేసిండు. వీళ్ళను పెట్టుకొని వీళ్ళు చలామణి అవుతున్నారు. వీళ్ళ ఎఫ్ఐఆర్లు కూడా ఉన్నాయి మా దగ్గర. మళ్ళీ వీళ్ళు చేసిన మొత్తం లక్షల రూపాయలు వాళ్ళు 2016లో 5 లక్షలున్నాయని చెప్పిండ్రు. అవి మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి బ్యాంకు ద్వారా. మళ్ళీ దాని తర్వాత 17 నుండి ఇప్పటి వరకు చేసిన లక్షల రూపాయల లెక్కలు అడుగుతుంటే బెదిరింపులకు వస్తున్నారు. అయితే మేము దీనికి ఎంతైనా ముందుపడి మేము వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ని, వక్ఫ్ బోర్డు ఆఫీసర్లని హైదరాబాద్కి పోయి కూడా చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు దీన్ని